నమస్తే, welcome to S eight news. Kakinada జిల్లా సామర్లకోట సామర్లకోట పట్టణ ప్రజలకు ఆరోగ్యకరమైన రక్షిత మంచినీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె నివాస్ కు జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ వీడియో మెసేజ్ పంపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేను రోజులుగా మున్సిపాలిటీ కుళాయిల ద్వారా సరఫరా అవుతున్న త్రాగునీరు ఆకు పసరుగాను శుద్ధ నీరుగాను వస్తున్న అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నారు. ఈ నీరు త్రాగిన ప్రజలు లివర్ సంబంధిత వ్యాధులతో కామెర్లు, వాంతులు, టైఫాయిడ్ వంటి బలహీనతలకు గురై ఆసుపత్రుల పాలవుతున్నారన్నారు. త్రాగునీటి కలుషితం కారణంగానే ప్రజలు ఈ తరహా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టు వైద్యులు చెప్తున్నారని ఆయన తెలిపారు. ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధ చూపకుండా మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నందున జిల్లా కలెక్టర్ అయిన మీరు తక్షణమే పట్టించుకుని సామర్లకోట పట్టణ ప్రజలకు రక్షిత త్రాగునీరు అందించే విధంగా చర్యలు చేపట్టి ఫిల్టర్ బెడ్ ప్లాంట్ నందు ఉన్న లోపాలను సరిచేయాలని ఈ సందర్భంగా అధ్యక్షులు అప్పలకొండ సంఘం నాయకులు ఎస్ రెహమాన్లు కోరారు.
నా పేరు నూతలపాటి అప్పలకొండ, జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు, కాకినాడ జిల్లా. ఇవాళ సామర్లకోటలో ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్ దగ్గరండి, అక్కడ సామర్లకోట పట్టణానికి అందించవలసిన వాటర్ ట్యాంక్ ఫిల్టర్ బెడ్ అన్నీ కూడా పాడైపోవడం వలన పదిహేను రోజులు బట్టి వా మంచినీళ్ళు పసరు రంగుతోనూ నీసు వాసనతోనూ రావటం జరుగుతుంది. ఈ నీళ్లు సామర్లకోట ప్రజలు తాగటం వలన ప్రజలకి అనారోగ్యాలు పాలయ్యి ప్రభుత్వ ఆసుపత్రి కాకుండా ప్రైవేట్ ఆసుపత్రి పాలవటం కూడా జరుగుతుంది. దీనికి అధికారులు ఈ పదిహేను రోజులు బట్టి ఎందుకు పట్టించుకుంటూ లేదో ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కూడా పట్టించుకోకపోవటం ఇది చాలా బాధాకరం విషయం. ఈ వాటర్ తాగటం వలన ప్రజలకి పచ్చకామెర్లు, లివర్ పాడవటం, అలాగే టైఫాయిడ్ జ్వరాలు, వివిధ రొంపలు, దగ్గులు, జ్వరం, అనేక రకాల రోగాలు రావడానికి అవకాశం ఉందని కూడా డాక్టర్లు మాకు కూడా చెప్పడం జరిగింది. ఎందుచేతంటే ఇలాంటి వాటర్ మరి ప్రభుత్వం అందించిందంటే కమిషనర్ గారు ఎందుకు పట్టించుకుంటూ లేదో, మరి ఇది ఎవరి లోపమో తెలియదు. కానీ నేను కలెక్టర్ గారికి మనవి చేసుకునేది ఒకటే, ఈ వాటర్ని పూర్తిగా శుద్ధి చేసి ఫిల్టర్ చేసి స్వచ్ఛమైన మంచినీరు సామర్లకోట ప్రజలకు అందిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడాలని జిల్లా కలెక్టర్ గారికి మరీ మరీ చేతులు ఎత్తి మొక్కి నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రజల ప్రాణాలు పోయిన తర్వాత ఎవరు కాపాడలేరు, ప్రజల ప్రాణాలు ఎవరు తీసిరాలేరు. అమ్మ కలెక్టర్ గారు, సార్ కలెక్టర్ గారు మీరు వెంటనే స్పందించాలండి సార్. ఎందుకంటే మరి అధికారులు ఇక్కడ కింద ఎవరి లోపమో తెలియదు కానీ వెంటనే మీరు నివేదిక తెప్పించుకుని స్వచ్ఛమైన మంచినీటి సామాన్లు కూడా ప్రజలకు అందించాలని కలెక్టర్ గారిని మరి మరీ నేను కోరుకుంటున్నాను. Thank you sir.